ఎన్ని దేవతల పూజ చేసిన ఏ దేవుడు మెచ్చడా, ఏ సంతానం అమ్మ తిరిగి వాడరా
మాయమ్మో
భార్య భర్తలు ఇద్దరు వందల
రాజు ఉగ్రసేన రాజు తల్లి నీలావతి దేవి గానాలు మాత్రం ఇళ్ళ ధనం అంతా బల్లల్లో పోసుకొని మాత్రం మన ఒక్క దానం దానం అంటే మాత్రం దానం పంచుకుంటా. అడిగిన వారికి అదే దానం పెట్టిన, అడిగిన వారికి అదే దానం పెట్టాడమ్మా. ఇవాళ మాత్రం ముల్లె ఓడిచింది, ఒళ్ళు జానైంది బామా నీలావతి దేవి. ఇవాళ మాత్రం కొడుకుల సంతానం ఈ జన్మకు మనకు లేదు కావచ్చు బామా. అగో ఇవాళ మాత్రం మన బిడ్డల పెళ్ళిళ్ళు ముందు ముందు పెళ్ళిళ్ళు వాళ్ళ గర్భాల మాత్రం కాతలుగా పూతలు పోయా మనం మన వరాలు రాకపోతారు కావాలని చూసుకొని నాలుగు రోజులు బతి మంట కలుద్దాం బామా.
దేవతల పూజలు వేసిన ఒక దేవుడు మెచ్చడా, ఎవరు ఓడి కట్టడా? పగ దేవుడు మెచ్చడా, పొలం ఓడి కట్టడా, సాంబశివుడు మెచ్చడు, సంతానం ఓడి కట్టడు. అప్పటికి ఇప్పటికంటారు కొన్ని పాపాలు ఎత్తే ఏదన్నా పాపం అడ్డం వస్తుంది రాదా, కొన్ని పుణ్యాలు ఎత్తే ఏదన్నా పుణ్యం అడ్డం వస్తుంది. పూర్వ జన్మముల పుట్టిన పిల్లల తల్లిలే కొట్టి తిన అన్నముల మన్నే పోసి గోదలు తినే గడ్డములు పెట్టి నడిచే బాటల కంపయేసి నాదా తాయే బాయిలు కూడా పోసి పసిపిల్లల ప్రాణాలే తీసినవు, బాలంతల ప్రాణాలే తీసినవు. తాతలు చేసిన పాపం తండ్రులు కొట్టుకపోయినట్టు, తండ్రులు చేసిన పాపం పిల్లలు కొట్టుకపోయినట్టు, అవ పుణ్యాత్ముడు చేసిన పాపం పురోహితును కొట్టుకపోయినట్టు.
వినట్టు
ఏ జన్మలో ఏ పాపం చేసినో నాదా, ఈ జన్మలో నా పాపం మన పొట్ట పట్టుకొని ఉండదు. భార్య భర్తలు వెళ్ళిపోతామని భవనాల వేటికి పట్టుకపోయిన ముళ్ళైపోయింది, ఒళ్ళు జారైపోయి. కోయిలాలో కోయిలమ్మ, కోయిలాలో కోయిలమ్మ, భార్య భర్తలు కట్టమన్నారు.
కోయిలమ్మా అరే కోయిలమ్మ కోయిలమ్మ
కోయిలాలో కోయిలమ్మ,
కోయిలమ్మ
నీకు మిగతా కొడతానే
తట్టు తిరుగుతుందా?
నీ పెడితే తిరుగుతుంది తాయిలేసుకోపోయినావు.
ఆయిల్ లేదు బిడ్డ, ఒడిచిందిరా.
నా దగ్గర ట్రాక్టర్ తెచ్చిన గేరాలు లీటర్ అంత పోతా.
ఉంచుకో ఉంచుకో పోరా, నీకు అక్కడికి ఉన్నది.
కోయిలాలో కోయిలమ్మ,
ఆ కోయిలా కోయిలమ్మ కోయిలా కోయిలమ్మ
మగాడి అడవిలో
కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ,
ఏ మనిషి నువ్వు ఎట్ట మనిషి నీ లంచపొడు గారు ఉన్నట్టు నేను.
ఎందుకో
ఏ ఏదనుకుంటారు?
అరే పోయే వాళ్ళు పోతాడు అలా అలా అంటే నా పానం దల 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 అని.
ఇంత అలక తక్కువ పుట్టుకేది పుట్టిన ఆడలు పట్టిస్తే పేరుటోని
అరే దొంగ అసలు కూడా గోడ చాటు కూడా అంటే భయపడతాడు.
ఏ మీరు బయలు దుచ్చ ముచ్చ పోసుకునే బాపతిగా
అట్టి డర్రగాడే పిరికి పిత్తున్నాడు కదా, తాగుతూనే వీడు అన్ని మాట్లాడుతాడు,
ఏ ఒక
అంటే నంది నంది పక్క
తాగిపోతే అచ్చికనే ఊపుతాడు.
కింగ్లో మన కింగ్లో
పక్కల కట్టి పెట్టి ఒడి పెట్టే కానీ తాగుతుంది.
తాగుతూనే తాగుతూనే కింగు ఇరా
కింగ్లో మన అరే సైకిల్ పెట్టినప్పుడు పని
అక్కడ చూడు
బా మంగళిగా నవ్వుతాడు ఆయన. నాకు అన్న కావాలి, నీకు బాగా కావాలి.
ఆయన మొక్కురి, ఆయన దగ్గర పెద్ద లింగం ఉంది.
ఎందుకో
ఆ లింగాన్ని మొక్కిన మాటకాయ నీ పిల్లని సంతానం అవుతుంది.
చలికాలమే లింగాన్ని కడిగిందో కడగలేదు,
ఏ చచ్చివారుల కంటే నిత్య పూజ అంతరం అయితే పాలతో కడిగి చక్కెర తేనె పోసి పూజ పట్టుకొని
చక్కెరతే పోతే జీవన లింగం లేకుండా
తెల్లార వరకు
అయ్యా
గానా చూడు నాదా తోవల దేవుడు ఉన్నాడు, తొక్కిపోవద్దు.
అలా
ఆ గుళ్ళలో పూజలు చేస్తామని గుళ్ళ కాడికి తల్లునా భార్య భర్తలు ఇద్దరు భార్య భర్తలు నాదా గుళ్ళల పూజ చేద్దాం అయితేనేమో సంతానం అయింది, లేకుండా గుళ్ళలో మన ప్రాణమే పో. ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ కాడికి కాదు దేవదారు తుమ్మేద
అరే అది ఎట్టున్నా
దేవదారు తుమ్మేదరా గగుళ్ళ వేటికి రారా
ఉన్నారే
తుమ్మాన గుళ్ళ తుది వేటి నన్ను గుళ్ళ కానిపోయేసి పెద్దల పేరు దార్చన వేసిన భార్య భర్తలు
హలో
నిన్ను మొత్తం నీ గుళ్ళ పూజ వాతం అన్న అట్లా కాదండి, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకో అంటానా.
సగం మనసు వేరే ఉంటుందా? అరే భక్తి చెప్పలేదంటే నీకు ఏమైనా ఎరికేనా? మొన్న కొత్తగా తీర్థం పోతుంది, గుళ్ళ గుడి ముందు నుంచి గుళ్ళ పోయేసే వరకు ఎవడే ఎత్తుకోపోయా.
అబ్బా
ఎన్ని వందలు ఎన్ని వందలు ఆటో దిగుతున్న డోర్ కొట్టడం నంబరు పదిహేను అరుకుంది కదా.
ఐదు వందలు ఐదు వందలు. అరే చిల్లర లేక అనుకున్నా, చిల్లర లేక అనుకున్నా, అవతల వీళ్ళు ఇచ్చేదాకా రూపాయలు లేదు.
ఒకసారి తీర్చుంచి ఐదు వందల రూపాయలు వాళ్ళు పదిహేను రోజులకు అకౌంట్లో కొడతామనాలి.
ఆటో కొడతామంటే మేము కూడా ఆటో టైర్లో నిప్పుకోపో
నేను నేనైతే ఆటోలో ఉన్న డెక్కే పట్టుకొని పోతాను.
డెక్కోడు వాడు డెక్కు మంది
దగ్గర డెక్ అయితే చాలు.
నీ రెండు పాలతో అయితే చాలు తీసుకోరు, ఏం కాదు.
బాక్స్ పదిహేను, డెక్కు రెండు వేలు.
అవగానాలు ఇద్దరు భార్య భర్తలైన
అలా
ఈశ్వర జగదీశ్వర పాయి పాయి పరంధామ ఎక్కడ పోతేవి మూడు కళ్ళవాడ ముక్కోటి ఈశ్వర.
ఈశ్వర
ఎడవ కంటే మచ్చ ఎట్టి రాజలింగు, కుడి కంటే మచ్చ గుడి రాయలింగు. గుడ్డోని మంత్రం పెడితే తిరిగదు నావో.
ఓ
ఎక్కడ పోతీవి ఎములాడ రాజా, ఎక్కడ పోతే భగవంతా నీ గుళ్ళల్ల పూజలు పడతారా? ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడ మనకుందు. దేవా ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడ మనకుందు.
మనలో నీతో
వెళ్ళి పెరంటవు నీతోనందు పేరు
పేరు తెచ్చావు పెద్దలే అంటూ బాగున్నావందో బాగుంటే బాసంతో
బాగున్నావందు.
బాగుంటే బాసంతో
ఎములాడకు పోదావు నీతోనందు వెతికిన దొరుకు వెళ్తిరి అందు ఎములాడ రాజన్న,
కోటి లింగాలు నీ అన్నా,
ఎములాడ రాజన్న
కోటి లింగాలు నీ అన్నా,
పార్వతిని
పరమాత్మ హరి అన్నా.
కోరెల్లికి పోదావు నీతోనందు.
ఆ కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు కూడా కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు కూడా గిట్టే చేస్తారు.
నువ్వు దయచుకుంటే దిగాలి.
ఎట్లా
అయ్యో ఈ పట్టె లెక్కనే తిప్పుతారు. వాళ్ళ వాకులు దొరకవు. పట్టణం కాడికి గొడవలు
మెల్లగా రోజు నాలుగు తిరగదు నీకు.
వాకులు కాదు లంచ కొడుకు ఆకులు.
వాకులు ఆకులు వాకులు
ఆకలాలు మెల్లగా రోజు
కోరెల్లి కొండల్లో
దేవుడ కోరన్నా
అయ్యో బండ సరికలు
నా బాలుడ కోరెల్లి బండ దొరకలు నా బాలుడ ఆ ఉన్నాడు దేవుడు ఉన్నాడు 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 సరిగ్గా ఉన్నాడు.
రేపు ఆ ఉన్నాడా కనబడ్డా? అబ్బా
కోరెల్లి దేవుడు
ఆ కోరెల్లి దేవుడు ఉన్నాడు ఉన్నాడు ముద్దలింగం.
ఆగో
కోరెల్లి దేవుడికి కోర మీసాలు ఉన్నాయా?
మీసాలు లేదు దేవుడు ఉంటాడు, కోర మీసం ఉన్నది.
మీసాలు తెల్లవాటి కళ్ళు.
ఏ మీసాలు ఉన్నాయి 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 ఉన్నాయి.
ఏ ఇంకా రాలే వాళ్ళ మెసులుతుంది. అటు పోతుంది. ఏ ఇది
కోరెల్లి కొండల్లో
వేసిన దేవుడ కోరనా
బండ సరికలు భద్రాచలమే పోదావు నీతో నన్ను వెతికిన దొరకవు వెళితే అయోధ్య రామయ్య
వెళ్తున్నారు భద్ర సెలవే నీవయ్యా.
అయోధ్య రామయ్యో
భద్రాచలవాడివయ్యా
శబరికి పోదాం నీతో నన్ను వెతికిన దొరకవు.
స్వామి
స్వామి శరణమయ్యప్ప.
సిగ్గుమానం ఉండాలి కొంచెం అన్న, సిగ్గుమానం ఉండాలి. బగ్గ మటన్ తోటి తిని చాపి చేసిన అయ్యప్ప అంటే
బగ్గ
సాగరాలు పుల్ బాటిల్ తాగుతుంది మొక్కు కొడుతున్నా అన్నది.
నీ
బగ్గ తాగి తిన్నాక స్వామి చరణం పడవేంద్ర
ఓ పిచ్చాడు, నీకు ఏమెరకరా? కడుపు నిండా తిని స్వామి శరణాన్ని మొక్కితేనే దేవుడికి తృప్తి అవుతుంది.
తినకుండా
తినకుండా మాత్రం మొక్కినాం అనుకో, ఇక కుండలు ఎంత ఉన్నదో కుక్క ఎంత ఉన్నదో, కుక్క ఎంత తిన్నదో కుండలు ఎంత ఉన్నదో, ఈ పాలం అంతా కుండ మీదగా కొట్టుకుంటది. కడుపు నిండా తిన్నాం అనుకో భగవంతుడు కూడా తృప్తి
బాబా నచ్చింది
ఇక అందుకేనా
అవుతుంది.
కోరిలు కాడ
నువ్వు కోరలు వేయనాక దుడి పోయొచ్చి తానం చేయకుండా మొక్కు
బయటికి
లేదు వాళ్ళ అయ్యా రాపలే
వేస్తలేదు.
మీ అయ్యే
ఆయనే ముండ కొడుకు మీ అంతా తాళం చేశాను పోతే ఇటు
అగో నాకు వచ్చింది నేను ఏం చేయాలో అంటాడు.
ఇగో గుళ్ళేదో కాకల కొనుక్కున్నాడు.
ఆయన మొత్తం పోలే, ఇటుకలు ఇటు గుల్లిదాకా పోలే.
సిగ్గుమానం ఉండాలి. ఇంకా ఇంకా పేరు ఎర్ర గొల్లలో అని చెప్తారు. ఇంకా
కోరెల్లి కొండల్లో వెలిసిన దేవుడు బండ సరిగలున్నా నా బాల కోర. నేను మొన్న ఆపు తెచ్చుకున్నాడు, మిర్చిలు పెట్టుకున్నాడు. మీ అందరూ మేము పూజలు పోతే తల్లి ఆ పొర వచ్చి నలుగా సోలు కత్తా.
అక్కడ అంటే నాకు ఆడ చుట్టాన్ని గుళ్ళె పోతుందా? వీళ్ళు గుళ్ళె వేరు, నేను మంచిగా మనీ అటు కూడా ఏం చేయాలి?
కోరెల్లి కొండల్లో
తెలిసిన దేవుడు కోరాలా?
ఉండు మాకొని దేవి భగవంతుడి ఆరాధన.
ఆ రావి ఉగ్ర శీలరాజు తల్లి మాత్రం కూడా లీలావతి కట్టి ఇద్దరు భార్య భర్తలు ఈ భూమి మీద ఏళ్ళు గుళ్ళు ఉన్నాయి, గుళ్ళలో పూయలు చేసారు. ఇద్దరు భార్య భర్తలు గుళ్ళలో పూయలు చేస్తే ఇద్దరు భార్య భర్తల కానాడు ఇద్దరు బిడ్డలు కూడా కొడుకు సంతానం ఓడి చేస్తే భార్య భర్తలు అడవికి వెళ్ళి వస్తాను పాడబడ్డ గుడిని పాడు చేస్తే దొరుకుతున్న గుళ్ళె సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుళ్ళె పానం పోవాలని ఇద్దరు భార్య భర్తలు కూడా శ్రమ కింది పెట్టి శ్రీ పాదాలు పైకి పెట్టి అవో గుళ్ళల్లో భార్య భర్తలు పూయలు చేస్తాను. భార్య భర్తల కన్నీరు కైలాసంలో సంఘం ఎగుతుకుంటారా భగవంతుడు కానాడు దిగులు పాలు దిక్కులు లేచుండే అత్తగాని కలిగినా పుచ్చగాని కలిగినా ఉన్నవాని ఇల్లు కాలి పని లేని వాని భార్య గిట్ల వచ్చనని భగవంతుడు అడిచేది ఆంజనేయ చూస్తే ఇవిల బొమ్మ ఎట్లా కనబడతావు కానీ ఇద్దరు భార్య భర్తలు కూడా అరిచేతుల కట్ట కనబడ్డప్పుడు భగవంతుడు అనుకున్న వాళ్ళకి ఏం కట్టం వచ్చిందో అందాక పోయి వాళ్ళ కట్టం కడితేరిపోతా. మరి అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి భక్తులకే భగవంతుడు దాసుడే తిరుగుతున్నాడు. అడ్డమైన దాని కళ్ళల్లో చెట్టు కనబడదా. అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నాడు. కానాడు చూడు భగవంతుడు గుల్లకాడికి బయలుదేరా ఆడబడ్డ గుల్లకాడికి వస్తాడు దేవుడు. అలలలా సహస గురుదేవ ఇంత పిల్లలు ఈరాలు
పిల్లలు చెప్పంగా జ్ఞానవంతుల పెద్దలు ఇందూరే బ్రహ్మ.
ఇంత పిల్లలు
పిల్లలు ఈరాలు చెప్పంగా జ్ఞానవంతుల పెద్దలు ఇందూరే బ్రహ్మ.
అలలలా నందావు అయింది.
వచ్చింది సాధులన్న మాట తప్పేదే బ్రహ్మ.
అలలా వరి గుడు వెళ్ళారు వరుసలు తప్పిరి రతిరి
రత్రి అంది ప్రేమ చేసరే బ్రహ్మ.
వరి గుడు
రత్రి అంది ప్రేమ చేసరే బ్రహ్మ.
అలలా కారన్న పడి
కాకి ఉన్నదా కాకి చేతుల పరమ జ్యోతి ఉన్నదా.
ఎంత చేత
పలుకులున్నాయా
ఎంత చేత
చిలకలున్నాయా చిలకలొట్ట రావుని పలుకులున్నాయా.
గంగ
గుండు ఉన్నదా గుండు నిండా బ్రహ్మ నిండి ఉన్నాడు.
అలలా తల్లి చెప్పిన మాట తాసుబామైనా భార్య చెప్పిన మాట పరమన్న తల్లి చెప్పిన మాట తాసుబామైనా భార్య చెప్పిన మాట పరమన్న. నర్రాటి అడవిలా నక్క ఉన్నా భగవంతుడు దానాదుడు అరవై పెద్ద మనిషి అవతారం ఎత్తి అడవిలో పాడబడ్డ గుళ్ళ ఎప్పుడు వచ్చిందో. అలలా తాడి చెట్టు మీద తాబేలు ఉండగా తలంబ్రాల అలలా తాడి చెట్టు మీద
తావేలు ఉన్నాయి తలంబ్రాల గురిసెల బ్రహ్మ.
అలలా కోడళ్ళకు మత్తాలు అత్తలకు పీటలు మామనెత్తల
తట్టలే బ్రహ్మ.
భగవంతుడు గానాడు గుడి ముందర వచ్చి గగన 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 గంట ఎప్పుడు వచ్చిందో ఆ గానాడు అడవిలో పాడుబడ్డ గుళ్ళ కాడికి దేవుడు ఎప్పుడు వచ్చిందో.
ఏ మెల్ల గట్టిగా
అరే కొడుక పోరడు
నీ అమ్మ ఆగర
ఆ పోరడు వాడుకోతే గుమ్మడాకులు మీద కానీ గుమ్మడికాయలు కిందికైనా.
ఓ పిచ్చోడా, కాయలు బరువు ఉంటాయి అవి కిందికే ఉంటాయి, ఆకులు అలక ఉంటాయి, అవి మీదకుంటాయి. అవి చెరుపుడు కాడ చెరుపుడు కాడ దత్తకాయలు లేదు దత్తకాయలు.
మొన్న చూడలే దుబ్బక్క ఆ చెరుపుడు కాడ
ఇద్దరు భార్య భర్తలు నాదా ఎవరో ఇంటి ముందర కచ్చి గనగన గంటలు కొడతారు గుబ చెంపులు పడతల్లా పలుకుల్లా ముందు కత్తలు నావో భార్య భర్తలు.
గుడి ముందరికి వచ్చారు.
అవో ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా, అవ గుళ్ళ ముందుకు వెళ్ళిపోతావా? ఉన్నావా పున్నావా నిన్ను పున్నావా నాగమల్లెలో తీయమల్లెలో ఉన్నావా పున్నావా నిన్ను పున్నావా నాగమల్లెలో తీయమల్లెలో.
గుడి ముందుకు వచ్చే వరకు జంగమయ్య మాత్రం ఆడికి ఎడికి తిరగబట్టారమ్మా.
నీ ఇంటికాడ కూడా కావాలి.
గాడిదకే ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా గుడి ముందుకు వచ్చి నా గనగనం నా గుణగుణం నీ గుణంలో చెప్పు నరా.
చెప్పు.
ఏ ఎవడనుకుంటారా
ఎవరు అనుకుంటాను
ఆ నేను అంటేంది, ఆ నేను అంటేంది,
బోచిడికే డబ్బర్ డంకి కొంకి మంకి డొక్క తీసి డోలు కడతా బోచిడికే.
ఎవరు అనుకుంటానవరా
ఆ నేను అంటేంది రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, పెద్ద పిచ్చకులేదు.
ఎవడనుకుంటారా నేనంటే ఏంది? రాజ్యానికి రాజును, దేశకర్తను, నేను పెద్ద పిచ్చకు
అంటే అత అయిపోయాక నువ్వు అదే అనుకోయాల
ఏమంటిరా? ఏ కాదా
మీ వాడే ఉన్నారుగా
అంటే ఏది కాదు. అగో మొన్న దమ్మకపేటకు మీ అయ్య చచ్చిపోయినాడు కథకు రాలేదా?
కట్టే కట్టే
అచ్చారు
చచ్చిపోతే ఈ వాడ వాడ ఎవరంటే అదే అంటుంది.
ఓరు పిచ్చగుడ్లు కాదురా, గంటల్లో వాడ మాదే వాడ మొత్తం ఇట్లా.
అది గుళ్ళో ఓ నేను గదే అనుకుంటానా?
కాదు కాదు,
వాళ్ళందరూ మీ పనులు
ఏ
నీకు మనసుకున్నంత కోపం ఉన్నదేమరా నీకు?
మనిషిని కాకపోతే దున్నపోతున్నా అనుకున్నావా గాడిదని అనుకుంటున్నావా?
బో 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 బో.
నన్ను చూసి బొమ్మ కొడతావురా నువ్వు? నీకు ఎట్లా కనబడతారా? నన్ను చూసి బొమ్మ కొడతావురా?
నిన్ను చూసి బొబ్బ కొట్టుడు కాదు బిడ్డ, నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషినైనా
నా బచ్చా మాట్లాడుతుండే
ఎంత పెద్ద గోస గోస అవుతుంది.
నేను
నన్ను చూసి బొమ్మ కొడతావు.
నిన్ను చూసి బొబ్బ కొట్టుడు కాదురా, నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషినైనా నా కింది మీది మొత్తం ఊసిపోయినాయి.
ఏ బాబాకి పోయాడా?
కింది అంటేనేమో కింది పళ్ళు, మీది అంటేనేమో మీది పళ్ళు.
ఓహో
లోపలికి వెళ్ళి మంచిగానే వస్తుంది కానీ ఈ వాళ్ళకి వచ్చినాక ఇచ్చుకపోతుంది. నేను ఒకటి అంటే ఒకటి అవుతుంది, రెండు వేల కాలు అవుతుంది.
అరే కొడుకా
నేను హుజురాబాద్ అంటే అది హుస్నాబాద్ అవుతుంది.
హుస్రాబాదాను.
నేను కోరేళ్ళు అంటే అది గౌరేళ్ళు అవుతుంది. నేను గద్దపాక
అరే గౌరెల్ అద్దు గద్దపాక పనిచేయ నీకు.
గద్దపాక గిద్దము
గద్దపాక గిద్దముత్తారం ఉల్లిగడ్డ ఆకావా కనుకల గిద్దె ఆకునూరు.
కనుక గిద్ద ఆకునూరు గిసోడి
పుస్తక
ఏ పుచ్చకాయ కూడా నీకు పనిచేయదు.
వద్దు పుచ్చకాయలు అయ్యా
అమ్మా ఎవడమ్మా ఆ కొంత పోడు
అక్కర్రా. అగో ఎవడా ఎవడంటానేంద్ర? అరే నీ ఎవడనుకున్నావు?
ఎవడు
నీకు తెలియదు అన్నయ్య, ఈయన మా పాలేరోడు.
ఎవరమ్మా? ఏ పోయి ఎక్కడ కొడతావరా పోయి దెబ్బ.
బాబు నువ్వేం చేసినా అచ్చనే కనుకో.
జరగాలి.
అయ్యా విడి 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 నువ్వు నా ప్రాణనాథుడు అన్న తీపిచ్చోడా, నా ప్రాణనాథుడు అన్న.
ఏమన్నావు? ఏ అట్లా షబాస్, I'm that is Munna.
That is that is
ఏ
that is
ఏందనుకుంటారు మనం?
విడిది విడి విడి పెద్ద మనిషి నాన్న మోచేతులు వెనకకైనా మోకాల ముందరికైనా ఊరి దూరమైన కానీ దగ్గర. అయ్యా ఊరు ఎక్కడ నాన్న, నేను పల్లె ఎక్కడ? ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది. ఊరు పేరు చెప్పవా ఓ పల్లె పేరు చెప్పవా ఓ ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మనవన్న పువ్వుల బండరావు లేదా
ఊరల్లనే బాయనే నా బిడ్డ పల్లెల్లనే బాయనే మాయమ్మ.
బాబుకోడు పల్లెలే బాయట.
ఊరల్లనే బాయనే మాయమ్మ పల్లెల్లనే బాయనే మాయమ్మ. అరే రాజాలు తిరిగేటి రంకు దొంగ పోలి, దేశాలు తిరిగేటి దేవతంగ పోలి, పువ్వులు తిరిగేటి పువ్వుల పోలి.
పోనీ పోనీ.
ఎక్కడ పోతుకుదే నా బిడ్డ చక్కనే ఊరమ్మో మాయమ్మ.